హాయ్ అండి, నమస్తే. Welcome to today recipes Telugu. నేను మీ లక్ష్మి. ఈరోజు మన వీడియోలో క్రిస్పీగా టేస్టీగా ఉండే చికెన్ పకోడీ చేయటం ఎంత తేలికో మీరు ఈ వీడియో చూసినాక చికెన్ పకోడీ చేయడం ఇంత ఈజీనా అనుకుంటారు. అంత బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా అంత ఈజీగా సింపుల్గా చేసేయగలిగే రెసిపీ అండి. మీరు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేయించుకొని ఒక అంగుళం సైజు ముక్క ఉండే విధంగా చికెన్ అయితే తీసుకోవాలి. ఈ చికెన్ని శుభ్రంగా కడిగి గట్టిగా ప్రెస్ చేసి వాటర్ లేకోకుండా గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా 1 కేజీ చికెన్కి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, అలాగే అర టేబుల్ స్పూన్ వరకు పసుపు, అర టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, ఒక నిమ్మ చెక్క కూడా వేసుకొని బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ ఉప్పు, మసాలా పొడులు అలాగే నిమ్మకాయ కూడా పట్టే విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. గింజలు వస్తే ఈ విధంగా తీసేయండి. ముందే గింజలు తీసేసుకొని నిమ్మకాయ అయితే పిండండి. నిమ్మకాయ పిండాక ఇలా ఒక 2-3 సార్లు అయితే గట్టిగా ప్రెస్ చేస్తూ నెమ్మదిగా మర్దన చేస్తున్నట్టు చికెన్కి ఈ నిమ్మకాయ గుజ్జు, ఉప్పు, మసాలాలు బాగా పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోండి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు చేసుకున్న ఫ్రెష్ది అయితే చాలా రుచిగా ఉంటుందండి. మీరు అప్పటికప్పుడు తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని మాత్రమే వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా ఒక్కసారి చికెన్ మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి 4 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లోనే రుచికి సరిపడా కారం, దీంట్లో నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేస్తున్నానండి. ఈ చికెన్ పకోడీ కల్లా కారం కాస్త ఎక్కువగా ఉంటేనే టేస్ట్గా బాగుంటుంది. బియ్యం పిండి వేయటం వల్ల క్రిస్పీగా వస్తాయి. ఈ పొడిలు వేసిన తర్వాత ఇలా కలపటానికి పొడి పొడిగా అనిపిస్తే నీళ్లు కాస్త చిలకరించుకొని మళ్ళీ బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఈ మసాలాలన్నీ ముక్కలకి పడితేనే రుచిగా ఉంటుందండి ఈ చికెన్ పకోడీ అనేది. ఇలా మొత్తం ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టండి. కనీసం 2 గంటలైనా పెట్టండి. లేదు కుదరలేదు అంటే కనీసం ఒక అరగంట పాటైనా ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసుకున్న తర్వాత మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మాత్రమే ముక్కకి బాగా పట్టుకొని ఉంటుంది. ముక్క ముక్క సపరేట్గా వస్తుంది. చికెన్ పకోడీకి కనీసం ఇలా 2 గంటలు మసాలాలు పట్టించి ఉంచుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ వేడయిన తర్వాత ముక్కలు ఒక్కొక్కటిగా చికెన్లో వేసుకోవాలి.
చికెన్ ఫ్రైని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. బాగా హై ఫ్లేమ్లో పెట్టేశారంటే చికెన్ పైన మంచి రంగు వచ్చేస్తుంది, కానీ లోపల పక్క ఉడకదు. అందుకని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. లోపల మొత్తం ఎంత అయితే వాయికి పడుతుందో అన్ని మాత్రమే వేసుకోండి. అప్పుడే గరిటతో తిప్పుకోవడానికి, కదిలించడానికి ఈజీగా ఉంటుంది. ఇలా కదుపుకొని చికెన్ బాగా మంచి కలర్ వచ్చింది అన్న తర్వాత ఆయిల్లో నుంచి తీసేయండి. టిష్యూ పేపర్స్ మీద కానీ ఇలాగా జల్లి బుట్టలో కానీ వేసుకోవాలి. మిగిలిన చికెన్ని కూడా ఇలాగే మరొకసారి ఆయిల్లో వేసేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలండి. తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు, అలాగే 4-5 పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకొని ఈ చికెన్లోకి వేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చికెన్ పకోడీ అయితే చాలా సింపుల్గా ఈజీగా చిన్నపిల్లలు కూడా ఎంతో ఈజీగా ట్రై చేసే రెసిపీ. మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి ఈ క్రిస్పీ చికెన్ పకోడీ. మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన వాళ్ళతో షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching friends.